పెదమల్లాపురంలో బాధిత కుటుంబాలను పరామర్శించిన వైఎస్సార్ సీపీ నేత మురళీ రాజు. ఒక్కో కుటుంబానికి ఐదు వేలు ఆర్థిక సాయం. రెండో రోజు మండలంలోని సబ్ ప్లాన్ ఏజెన్సీ గ్రామాల్లో ముదునూరి మురళీ కృష్ణంరాజు పర్యటన సాగింది. బుధవారం పలు బాధిత కుటుంబాలను పరామర్శించి ఆర్థిక సాయం అందజేసిన ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్సార్ సీపీ నాయకులు, నరసాపురం పార్లమెంట్ పరిశీలకులు, ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ముదునూరి మురళీ కృష్ణంరాజు. గురువారం కూడా పలు బాధిత కుటుంబాలను ఆదుకొన్నారు. కాకినాడ జిల్లా పెదమల్లాపురం గ్రామానికి చెందిన పలకా నరసింహమూర్తి ఇటీవల కాలంలో స్వర్గస్తులైనారు. వారి కుటుంబాన్ని పరామర్శించి ఆ నిరుపేద కుటుంబానికి ఐదు వేలు రూపాయలు ఆర్థిక సాయం అందజేసి వారి కుటుంబానికి ధైర్యం చెప్పి వారి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా కల్పించినారు. అదే గ్రామానికి చెందిన హనికి లక్ష్మణరావు తండ్రి ఇంజయ్య ఇటీవల కాలంలో మరణించారు. వారి కుటుంబాన్ని పరామర్శించి ఆ గిరిజన నిరుపేద కుటుంబానికి ఐదు వేలు రూపాయలు ఆర్థిక సాయం అందజేసిన మురళీ కృష్ణంరాజు. వారి కుటుంబానికి ధైర్యం చెప్పి ఆ కుటుంబానికి అండగా ఉంటామని భరోసా కల్పించి ధైర్యం చెప్పారు. అనంతరం ఆయన గ్రామంలో జరుగుతున్న సాగాని లక్ష్మణ్ రావు, సత్యవతి దంపతుల కుమార్తె ఓని ఫంక్షన్ వేడుకకు హాజరై చిన్నారిని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆయనకు గిరిజన గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డ్ మెంబర్లు ఘనంగా స్వాగతం పలికారు.
చూసినావన్నా, నిరుపేద గుండె చప్పుడు అయినావులే, మాగోడు చూసి.
మొత్తం కవర్ చేసిన.